నగరంలోని బే కాలనీలో ఏదో సి బ్లాక్లో ఉన్నటువంటి నలభై నాలుగు బిల్డింగ్లో అంటే ఒక బిల్డింగ్లో ముప్పై రెండు కుటుంబాలు ఉంటాయి వాళ్ళందరికీ కూడా రెవెన్యూ అసిస్టెంట్ తరపున ప్రతి కుటుంబానికి కూడా దుప్పట్లు టవల్లు వాటర్ బాటిల్స్ పిక్కిల్స్ అట్లా అయిన కూడా అవసరమైన వస్తువులన్నీ కూడా మా అధ్యక్షులు బొప్పరాజు గారి ద్వారా చేయడం జరిగింది ఈరోజు ఈ కార్యక్రమానికి మన హోంమంత్రి గారు కానీ అలాగే ఎంపీ గారు కానీ అలాగే మా ఎమ్మెల్యే గారు కాకినాడ నుంచి కూడా అందరూ రావడం జరిగింది ఎందుకంటే చూస్తున్నాం చాలా దయనీయమైన పరిస్థితి ఇది ఎనిమిదో రోజు వచ్చి ఎంత ప్రయత్నం చేసింది ఎందుకంటే చరిత్రలో కూడా చరిత్రలో ఎప్పుడు ఊహించినటువంటి కష్టం విజయ విజయవాడ నగరానికి వచ్చింది కానీ అందరూ కూడా చూస్తూ ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి లాగా లాంటి ముఖ్యమంత్రి ఉండటం మూలంగా ఈరోజు అందరూ కూడా ఇలాంటి విపత్తు నుంచి బయటపడతా ఉన్నాం సకాలంలో ఏదైతే నిత్యావసర సరుకులు అవ్వచ్చు మెడికల్ క్యాంపు ద్వారా వాళ్ళకి ఆరోగ్యపరమైనటువంటి అంశాలు అవ్వచ్చు లేకపోతే ఇక్కడి నుంచి ఎవాక్వేట్ చేసి రీలోకేట్ చేయడం కానీ అన్ని కార్యక్రమాలు కూడా ఎక్కడికక్కడ పూర్తిగా అధికారి అధికారుల పర్యవేక్షణ అలాగే రాజకీయ నాయకుల యొక్క సమిష్టి కృషితో అద్భుతంగా జరుగుతూ ఉంది ఇంకా రెండు మూడు రోజులు మనకి ఇబ్బందులు ఉన్నాయి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క అధికారి ప్రతి ఒక్క అధికారిని కూడా క్షేత్రస్థాయిలో ఈ యొక్క కార్యక్రమాల్లో పాలు పంచుకుని అందరికి కూడా నార్మల్సీ వచ్చేదాకా కూడా కష్టపడాల్సిందిగా వారు ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం గత ప్రభుత్వం చేసిన తప్పిదాల మూలంగా గత ప్రభుత్వం ఎక్కడ కూడా ఈ రాష్ట్రానికి హితం చేసే కార్యక్రమాలు చేయకుండా అప్పుడు స్టార్ట్ చేసినటువంటి ఈ బుడమేరు యొక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేపట్టేటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళకపోవటమే ఈరోజు విజయవాడకి దుస్థితి పట్టింది డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఈరోజు రోడ్డు మీద చూస్తూ ఉన్నామంటే ఇది ఇంత కూడా దుస్థితి గత ప్రభుత్వం మరి ఈ రోజున వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు మ్యాన్ మేడ్ ఇదే కాకపోతే అది మ్యాన్ ఎవరు అనేది కూడా చెప్పాలి మనం జగన్మోహన్ రెడ్డి మూలంగా ఈ యొక్క విపత్తు విజయవాడకు వచ్చింది తప్పకుండా ఇలాంటి విపత్తులు భవిష్యత్తులో రాకుండా ఉండడానికి ఒక ప్రణాళికతో గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తా ఉన్నారు తప్పకుండా ఇవన్నీ అయిపోయిన తర్వాత బుడమేరు యొక్క అభివృద్ధికి కూడా తప్పకుండా చేస్తాం ఏదైతే రాష్ట్రంలో దాదాపుగా ఇరవై లక్షల హెక్టార్లు మీకు దెబ్బతిందో అలాగే ఇరవై వేల ఎకరాల ఒక హెక్టార్ల యొక్క హార్టికల్చర్ దెబ్బతిందో ఇవన్నీటిపైన కూడా ఇనిమరేషన్ రేపు స్టార్ట్ చేసి స్టార్ట్ ఉంది విజయవాడలో కూడా ప్రతి ఒక్క ఇంటికి కూడా ఏదైతే కమిటీలు వేశారో దాంట్లో సచివాలయ సిబ్బంది అవ్వచ్చు అలాగే ఒక ఆర్ఐ కానీ ఒక ఎంఆర్ఓ కానీ ఏవైతే ఉన్నారో అందరూ కూడా సేవలు అందిస్తూ ప్రతి ఒక్క ఇన్యుమిరేషన్ కూడా రాబోయే మూడు రోజులు ఒక టైం బాండ్ ప్రోగ్రామ్గా పెట్టుకున్నాం ఏ ప్రతి ఒక్క ఇంటికి కూడా వచ్చి వారి యొక్క ఇన్యుమిరేషన్ అనేది పూర్తిగా పకడ్బందీగా జరుగుతుంది ఏదన్నా అయితే ఒకరోజు ఎక్స్ట్రాన తీసుకుని ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఇంటికి కూడా వెళ్ళి వారి యొక్క సమస్యను వారి యొక్క నష్టాన్ని కూడా ఇన్యురేట్ చేయడం కూడా చేస్తున్నారు ప్రకాశం జిల్లా నుంచి కింద వైపున ప్రతి ఒక్క తహసీల్దార్ని కూడా ఇక్కడ డిప్యూట్ చేసి ఇవన్నీ కూడా ఎన్వేట్ చేయడానికి కూడా చేస్తారు పెద్ద ఎత్తున చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ